మరణ వనం నుండి విముక్తి. Redemption from the forest of death. ఈ కథ భయంకరమైన అడవి పక్కన ఉన్న చిన్న గ్రామం గురించి. ఆ అడవి పేరు మరణవనం, మరణపు తోట. సూర్యాస్తమయం తర్వాత ఎవరైనా లోపలికి వెళితే తిరిగి రారు. ఆ అడవిలో భీకరుడు అనే అపవిత్ర శక్తి నివసిస్తుందని అందరూ నమ్మేవారు. అతను తన గొంతును మార్చి సహాయం కోసం పిలిచేవారిని లోపలికి లాగుతాడు. ఆ రోజు ఉదయం గోపాల్ అనే యువకుడు కనిపించకుండా పోయాడు. అతను అడవిలోకి వెళ్ళాడు అని గ్రామమంతా భయపడింది. సత్యకు ఇక ఓపిక పట్టడం కుదరలేదు. గోపాల్ తాము వనాన్ని రక్షించే పురాతన కుటుంబం నుండి వచ్చామని చెప్పాడు. భీకరుడు కేవలం చీకటితోనే బలంగా ఉంటాడు. ప్రకాశవంతమైన దీప కాంతిని అతను భరించలేడు అన్నాడు. గోపాల్ మాటలు విన్న సత్యకు ఆశ చిగురించింది. ఆమె ఇంటికి పరుగున వెళ్లి తన పాత పెద్ద దీపాన్ని తీసుకుంది. దానికి అగ్గిపుల్ల వెలిగించి దేవుడికి నమస్కరించింది. గుండె ధైర్యం చేసి సత్య మరణ వనం వైపు నడిచింది. చీకటిలో నుంచి వింత శబ్దాలు వచ్చాయి. సాయం! సాయం! అని భీకరుడి మోసపు గొంతు వినిపించింది. సత్య భీకరుణ్ణి చూసింది. అది పొగలాంటి రూపం, మనుషులు భయపడే రూపాలను ధరించగలదు. అది తన చీకటి చేతులతో సత్యను పట్టుకోవడానికి ప్రయత్నించింది. సత్య ఏమాత్రం భయపడలేదు. ఆమె తన పెద్ద దీపాన్ని నేరుగా భీకరుడి రూపంపైకి చూపించింది. ఆ ప్రకాశవంతమైన కాంతి రాక్షసుడిని తాకింది. అమ్మో! వెలుగు! అని అరిచింది ఆ రాక్షసుడు. భీకరుడి శక్తి కరిగిపోయినట్లు చీకటి పొగలా మారిపోయింది. వనం ఒక్కసారిగా ప్రశాంతంగా, చల్లగా అనిపించింది. మరుసటి రోజు సత్య ఇంటికి తిరిగి వచ్చింది. ఆమె అడవి ప్రశాంతంగా ఉంది. దాని అంచుల్లో భయం లేదు. ధైర్యవంతురాలైన ఆ అమ్మాయి సత్యకు గ్రామమంతా కృతజ్ఞతలు చెప్పింది.